ఎలా చెప్పాలి లక్ష్మి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఆ! ఏంటండి అది?
నేను ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నాను లక్ష్మి.
ఆహ్, ఏంటండి? ఏం మాట్లాడుతున్నారు?
నీకు తెలుసు కదా, మన హౌస్ లోన్ ట్వంటీ ల్యాక్స్ ఉంది. దానికి చాలా వడ్డీ కూడా ఉంది. అవన్నీ తీర్చాలంటే ఫారెన్ వెళ్తేనే వీలవుతుంది లక్ష్మి. అందుకే నేను ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నాను.
ఆహ్, అదంతా సరేనండి. దానికెందుకు ఫారిన్‌కి?
కాదు లక్ష్మి, నువ్వే ఆలోచించు. ఇరవై లక్షలు, దానికి తోడు వడ్డీ కట్టాలంటే నేను ఇక్కడ చేసే జాబ్కి దానికి వచ్చే శాలరీకి ఎన్నాళ్ళు కట్టాలి? ఎన్ని సంవత్సరాలు పడుతుంది? సంవత్సరాలు కాదు, మన పిల్లలు వాళ్ళ పిల్లలు కడుతూనే ఉండాలి. నేను ఫారెన్ వెళ్తేనే అక్కడి నుంచి ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ అప్పులు తీర్చేస్తాను. ఇంక మనం హ్యాపీగా ఉండొచ్చు లక్ష్మి. మన పిల్లలు వాళ్ళ పిల్లలు మనం సంతోషంగా బ్రతకచ్చు.
మీరు చెప్పేదంతా కరెక్టేనండి. కానీ ఇలా సడన్గా వెళ్తున్నారంటే ఎలా?
కాదు లక్ష్మి, సడన్గా ఏం కాదు, చాలామంది ఇలాగే వెళ్తున్నారు. ఇంకా మనకి పెళ్ళై ఆరు నెలలు అవుతుంది.
హ్మ్.
కొందరు పెళ్ళైన వారం రోజులు కూడా వెళ్తున్నారు లక్ష్మి. మన ఇంట్లో ప్రాబ్లమ్స్ అలాంటివి, అర్థం చేసుకో.
మన పెళ్ళై సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదండి. ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వెళ్ళొచ్చు కదా?
లక్ష్మి, ఇప్పటికే మనం ఇరవై లక్షలకి చాలా వడ్డీ కట్టాలి. ఇంకో టూ త్రీ ఇయర్స్ అంటే దానికి వడ్డీ ఇంకా పెరుగుతుంది. అంత డబ్బులు కట్టాలంటే ఎలా? చాలా ఇబ్బంది అవుతుంది. చెప్పేది విను. తర్వాత మనకు పిల్లలు పుడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. స్కూల్లో జాయిన్ చేయాలి, కాలేజీలు చదివించాలి. ఎట్లా?
హ్మ్. అది కాదండి.
ఇక్కడుంటే చాలా కష్టం. నేను చెప్పేది విను, నేను ఫారెన్ వెళ్తాను.
మీరు చెప్పేదంతా నాకర్థమవుతుంది. కానీ ఇలా సడన్గా డిసిషన్ తీసుకుంటే ఎలా?
ఫారెన్ వెళ్ళకపోతే మనం హ్యాపీగా ఉండలేం లక్ష్మి. సరే, నేను వీసా పని మీద ఏజెంట్ని కలవాలి. నా పాస్పోర్ట్ జిరాక్స్లు, ఆధార్ జిరాక్స్లు అన్నీ తీసుకురమ్మన్నాడు. సో వెళ్ళి అవి సబ్మిట్ చేసి వచ్చేస్తాను, సరేనా? నువ్వు ఇక్కడే ఉండు.
తర్వాత మీ ఇష్టమండి. ఈ మనిషికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇలా ఆయన అనుకున్నట్టే అన్నీ జరగాలంటే ఎలా? ఈయనెప్పుడూ ఇలాగే నా మాట వినడు. హ్మ్.
ఏమ్మా, వాళ్ళేడా?
ఆ, ఇప్పుడే బయటికెళ్లారు. మీరు లోపలికొచ్చి కూర్చోండి. ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తారు.
అవునా, సరే.
హ్మ్.
ఏమ్మా, వాడు ఏ వర్క్ మీద బయటికి వెళ్ళాడు?
ఆ, వీసా పని మీద బయటికెళ్లారన్నయ్య.
అవునా, వీసా ఏంటి?
ఆయన ఫారిన్కి వెళ్తున్నారంట.
ఫారెనా?
ఉమ్.
చిన్ననాటి స్నేహితుడిని నాతో చెప్పకుండా ఫారెన్కి ఎలా వెళ్తున్నాడు వాడు?
ఆయన నేను చెప్పినా కూడా వినట్లేదు. కొంచెం మీరైనా అడ్వైస్ చెయ్యండి అన్నయ్య.
సరే, నేను మాట్లాడతాను.
ఉమ్.
రే
ఎరా,
ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను మామా.
ఆ, సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
ఏంటి మామా?
వెళ్ళు.
సరే.
చెప్పరా.
ఏంటి మామా నాతో చెప్పలేదు ఫారెన్ వెళ్తున్నావంట?
ఏముందిరా, హౌస్ లోన్ ఉంది కదా ట్వంటీ ల్యాక్స్, దానికి వడ్డీ పెరిగిపోతుంది రోజు రోజుకి. ఫారెన్ వెళ్ళాననుకో కొంచెం మనీ సంపాదించుకోవచ్చు కదా, ఈ హౌస్ లోన్ కూడా త్వరగా తీర్చొచ్చని.
కానీ పెళ్ళై సిక్స్ మంత్స్ కూడా కాలేదు కదా మామా, అప్పుడే ఎందుకు మామా?
రే, ఆరు నెలలకు వెళ్ళిపోవడానికి నాకేమన్నా తొందరరా? ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అలాంటివి. మీ చెల్లి కూడా అలాగే అంటుంది, కొన్ని రోజులు ఉండండి కొన్ని రోజులు ఉండండి అని. త్వరగా వెళ్తే త్వరగా రావచ్చు కదా.
తనేమో ఇక్కడ, నువ్వేమో అక్కడ, ఎందుకు మామా ఇలాగా?
మరి ఏం చేయమంటావురా?
నీతో కూడా తను కూడా తీసుకెళ్ళిపో, తను కూడా సంతోషంగా ఉంటుంది కదా. తను కూడా నీతో ఉంటే సంతోషంగా ఉండొచ్చు కదా, తనెందుకు ఒంటరిగా ఇక్కడ?
సరే, అక్కడికి వెళ్ళి నేను తను కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. వీలైనంత త్వరగా లక్ష్మిని కూడా తీసుకెళ్తాను.
సరేరా,
ప్లాన్ చేద్దాం. ఇంకేంట్రా విశేషాలు?
చెప్పాలి మామా.
నువ్వు కూడా వచ్చొచ్చు కదా ఫారెను.
మనకంత లేదులే మామా.
పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
మీ చెల్లి ఎప్పుడంటే అప్పుడే మామా.
త్వరగా మాట్లాడిద్దాంలే, ఉదయం మాట్లాడాంగా. ఇగో నాకు షుగర్ కొంచెం తక్కువే.
ఆ.